హలో, బాగున్నారండి? నేను సత్యం బాబాయినమ్మా. ఇవాళ ఏంటంటే కోడిగుడ్డు చాందుంపలు వండుదామని. ఈ చాందుంపలు చక్క నాటు అనేది చక్క బాగుంటుంది. నాటు దుంపలు అమ్మా. తోగుకొచ్చింది, గట్టు మీద వేస్తే తోగుకొచ్చింది దుంపలు. ఇవి కోడిగుడ్లో ఉడకేసి పులుసు పెడతాయి. శుభ్రంగా కడుక్కొని చాందుంపలు మా మా గట్టు మీద, చేను గట్టు మీద మొలిచి వేసి వేస్తాను. చక్కగా వేసిన చెట్లు వచ్చినాయి, చక్కగా కమ్మగా ఉంటుందమ్మా. చాందుంపలను కోడిగుడ్డు శుభ్రంగా మట్టి అంతా కడిగేసేసాను. కడిగేసేసి కోడిగుడ్డు చాందుంపలు పులుసు పెడతా. చాందుంపలు కూడా కడిగేసాను. ఆ ఏరే ఉడకేస్తాను, చాందుంపలు కూడా ఏరే ఉడకేస్తా. ఉల్లిపాయ కూడా కోసుకుని అట్టు పెట్టేసుకున్నా, ఈ రెండు ఏరే ఏరే ఉడకేస్తా. చక్కగా ఉడకేసి ఒక సెగరాన్ని చేసి మట్టి అంతా కడిగేసేసేయాలమ్మా. ఒక సెగరాన్ని చేసి చాలా బాగుంటుందమ్మా. పులుసు పెడతాను. కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసి పెడితే చాలా బాగుంటుంది. ఏ క్లాస్ ఉంటుంది శాంతమ్మ పులుసు. అయిపోయింది. చక్కగా పొయ్యి కాడికి వెళ్తున్నాను. చూడండి, ఉల్లిపాయ కూడా కోసుకున్నట్టు పెట్టుకున్న ఉల్లిపాయ కూడా ఇదిగో కోసుకున్నట్టు పెట్టుకుని అన్నీ మొత్తం అన్నీ పొయ్యి చాందలు కడిగి దీంట్లో నానబెట్టేసా. శుభ్రంగా కడిగి ఉడకేస్తాను. గుడ్లు ఏరే ఉడకేస్తాను. పొయ్యి కాడికి వెళ్తున్నా అండి. ఇక పొయ్యి కాడికి వెళ్తున్నానమ్మా. ఇక పొయ్యి మీద ఇచ్చేస్తా గుడ్లు చాందుంపలు చక్కగా ఊరు ఉడికిపోతాయి. కుక్కర్లో పెట్టాను చాందుంపలు, గుడ్లు కూడా ఈ పొయ్యి మీద పెట్టేస్తాను. ఒకదాని లైట్లు కూడా పనిచేస్తలేదమ్మా. మొన్న కొనుక్కొచ్చా కొత్తదే. గుడ్లు దీని మీద కడతాను. దీని మీద మూత ఒకటి వచ్చి చాందుంపలు ఉడికిపోయినాయమ్మా. చక్క మూడు కోతలు వచ్చినాయి. అదిగో మూడు కోతలు వచ్చి మూడు కోతలు వచ్చి ఉడికిపోయినట్టే. చక్క మూడు కోతలు వస్తాయి, ఉడికిపోయినాయి. ఈ వలమంటాను. కోడిగుడ్లు కూడా చక్కగా ఉడికిపోయినాయి. చూసావా, కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి చక్కగా. ఇదిగో ఊరిలో ఇట్లా పగలు కొట్టినమ్మ, పగలు కొడితే తొందరగా ఊడిపోతాయి. ఊరు లైట్గా ఇట్లా పగలు కొడితే ఉడికిపోయినట్టే, మెత్తగా ఉడికిపోయింది. కట్టేస్తున్నానమ్మ. కట్టేసి ఉల్లిపాయ అవన్నీ ఏం చేసేటప్పటికి వలమని చెప్తా. చాందంలో మా కోళ్ళ వలమని చెప్తా. గుడ్లు కూడా మీ పిన్ను గుడ్లు వచ్చేస్తుంది అమ్మ. కట్టేస్తున్నా పొయ్యిలు. చాందంలో అమ్మ వచ్చేసాను, చక్కగా ఉడికిపోయి వచ్చేసా అమ్మా. గుడ్లు కూడా వచ్చేసా. గుడ్లు కూడా గుడ్లు ఏం చేస్తాను, ముందు నూనె వేస్తానమ్మా. చూడు ఎట్లా చేస్తాను చూడండి అమ్మ.
చక్క నూనె పోసానమ్మా. గుడ్లు చాకుతో ఇట్లా పొడవాలి. చక్క పొడితే ఉప్పు కారం చక్క వెళ్తుంది. ఇట్లా చూసారమ్మా, ఓ కొయ్యి కొయ్యి ఎడిగిపోతుంది ఇట్లా చక్క. ఓ కొంతమంది చీలుతారు, చీలితే ఏమవుతుంది, ఇడిగిపోతాయి. ఇట్లా గుడ్డు అంతా చూ పొడిచే పొడిచేస్తే అన్నీ పొడిచేసానమ్మా. చక్కగా వెళ్తుంది. ఇప్పుడు ఇది నేను చేస్తానంటే నూనెలో వేపుతా ఏమ్మా, చూడండి. అది సన్న జగన వేస్తున్నామ్మ, గుడ్లు అతుక్కుంటున్నాను సన్న జగన. ఎలా తీసేస్తున్నా, చక్కగా వేగిపోయినాయి. ఇట్లా రావాలి రంగు. ఆహా, పసుపు ఎత్తల్లో ఆ నూనె పొంగుతుంది అన్నమాట. పసుపు వేసే కదా అది. ఎల్లుల్లిపాయలు కాస్త ఎక్కువ ఉన్నాయమ్మ, మంచిది. ఎల్లుల్లిపాయ మంచిది, అందుకని బాగా ఎల్లుల్లిపాయలు మంచిదమ్మా. ఇక కాస్త ఎక్కువ పులుసుకోరు కాదు, ఎల్లుల్లిపాయ మంచిది. మగ మగోడు తినాలంట, బాగా ఉంటుందంట ఎల్లుల్లిపాయ. పచ్చిమిర్చి వేసేసి ఆహా, ఇది ఎల్లుల్లిపాయ. జీలకర్ర కొద్దిగా జీలకర్ర, ఆవాలు, రెండు గిన్నెలు మెంతులు కూడా వేస్తా. పులుసు కూర కాదు, రెండు గిన్నెలు వేద్దాం. అది కరివేపాకు అన్నీ కడుక్కొచ్చి పెట్టుకుని చక్కగా పెట్టుకుంటానమ్మా. ఇవన్నీ నా కూర కావాల్సిన అన్నీ కడుక్కుని పెట్టుకుంటా. చక్కగా వేసేది. ఆహా, ఉల్లిపాయ వేసేస్తా. ఉల్లిపాయ మగ్గుతుంది. ఇంతలో నేనేం చేస్తానంటే అది ఉల్లిపాయ మగ్గుతుంది చక్కగా సన్న సేగన మగ్గనాయి అమ్మ. అది మూత పెట్టాను. చింతపండు నానబెట్టుకున్నానమ్మా. చింతపండు ఇంట్లో చింతపండు పిసుకుతా. చింతపండు అంటే ఈ కాయలు కాయలుగా ఉంటుంది, అది కొన్నామమ్మా. గంజలో ఇవి ఉంటాయి, కాయలు కాయలుగా ఉంటాయి ఏమ్మా. ఇదిగో కాయలు కాయలుగా కాయలు కాయలుగా ఉంటుంది చూడండి, కాయలు గింజలు బాగా. కానీ అమ్మ పులుపు అమ్మ, ఇది పులుపు ఇక్కడ కాదు, అది ఆ సైడు ఏది వైజాగ్ సైడు, శ్రీకాకుళం సైడు కాయలు కాయలు. కానీ అమ్మ పులుపు. ఇంట్లో పిసుకుతా, ఎప్పుడో నానబెట్టేసా చింతపండు పిసుకుతా. ఉల్లిపాయ మగ్గేటప్పుడు ఇది పిసుకుతాను, ఉల్లిపాయ ఇంట్లో మగ్గిపోతుంది, అప్పుడు ఇవన్నీ వేసేస్తాను ఏమ్మా. ఇది బాగానే ఉంటుందమ్మా. చింత కోడిగుడ్డును చాలా పులుపు చాలా బాగుంటుంది. వండేసి ఉంటే ఏ క్లాస్ ఉంటుంది. అన్నిటికన్నా పులుసుకూర ఎక్కువ తింటాను మేము. పులుసుకూరలు బాగా ఇష్టం మాకు. నేనేంటి మా పిల్లలు మా కోళ్ళు కూడా, మా కోళ్ళు ఏం లేకపోయినా రెండు రోజులు చింతపండు చరాన్ని కాసుకుంటుంది, ఏది పులుసుకూర లేకపోతే. అది పులుపు ఎక్కువ తింటాము ఏమ్మా. చక్కగా మగ్గిపోయిందమ్మా, చూసా రంగు, అబ్బా మగ్గిపోయింది. చక్క మగ్గిన సన్నసేగన ఉల్లిపాయ, దీంట్లో కలిసి గల్లుప్పు, కారం, అబ్బా ఉడికిపోతున్నా చూడండి. ఇది చాలా బాగుంటుందమ్మా. ఈ గింజలు కాదు, గుడ్డు బాగా ఉంటుంది. అబ్బా లైట్గా ఇప్పుడు వచ్చింది. ఆహా చూసావా గట్టిగా. అబ్బా గింజలు చూడు ఎన్ని వచ్చినాయి. కానీ పులుపు బాగుంటుందమ్మా, ఇది చాలా బాగుంటుంది. దుంపు గుడ్లు వేసేస్తారు, అట్లా ఎప్పుడు వేయకూడదు. ఈ పొజిషన్ అయితే చాలా బాగుంటుంది. చక్కగా ఉల్లిపాయ ఉల్లిపాయ అంతా అంత పరు అంతా సరిపోయిందమ్మా. కొద్దిగా ఉప్పు తగ్గుతుంది, ఉప్పు వేస్తున్నాను. మంట గింత అంతా సరిపోతుంది. అలాగే గుడ్లో వదులుతా. ఇప్పుడు లాగుతుంది చక్క నిదానంగా. అది తర్వాత శాందుంపలు చూడండి అమ్మా, తర్వాత శాందుంపలు అది. ఆహా, ఇప్పుడు ఉంటుంది చక్క సన్న జగన్ మగ్గనిస్తే చాలా బాగుంటుంది అది. ఉప్పు అన్నీ సరిపోయి కాసేపు మళ్ళీ చూడవచ్చు, చాలిపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇక మూత పెట్టేస్తున్నాను చూడండి అమ్మా. ఈ ప్రదేశం ఉండాలి చాందుంపలు కోడిగుడ్డు అమ్మ టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ చదువుకోవాలమ్మా. అమ్మ ఎగిరినాక మరి కాసేపు ఉన్నాక అప్పుడు కొత్తిమీర రాస్తుంది దింపే ముందు. అమ్మ చూడండి అమ్మ, ఇవన్నీ చదువుకోవాలి ఇక. అమ్మా చక్క ఎగిరిపోయిందమ్మా, మొక్కు కూడా చక్క ఉడికింది, చక్క ఎగిరిపోయింది చూసారా? అబ్బా అబ్బా చక్క ఉడికిపోయిందమ్మా, చక్క ఉడికిపోయింది. అన్నీ ఉన్నాయి సరిపోతాను, సరిపోయిందో చూస్తా ఉప్పు. అబ్బా ఎట్లా ఉందని చెప్పనమ్మా. ఆహా చాలా బాగుందమ్మా. ఉడుకుగానే కానీ ఇది కానీ చల్లారి నాకు వేసి తింటే చాలా బాగుంటుందమ్మా. చక్క సరిపోయింది అమ్మా. ఇక కట్టేస్తున్నా పొయ్యా. Thank you thank you thank you. చాందమ్మ కూర ఉడికిపోయింది, అన్నానికి వచ్చేసానమ్మా, అన్నానికి వచ్చేసాను. కోడిగుడ్డు చాందమ్మ కూర చాలా బాగుంటుందమ్మా. ఆహా, ఈ చాందమ్మలో పొలాల మీద కదా చారగట్టు మీద ఉంటే తూకొచ్చారు, చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. ఇప్పుడు అన్నీ ముందనేసి పెద్దగా రావట్లేదు కానీ సొంతంగా పండించిన మరి టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుందమ్మ కూర. దుంప కూడా చక్కగా ఉడికి ఉడికిపోయింది, దుంప కూడా చక్కగా ఉడికిపోయింది.
గుడ్డు నూనె వేయటం కాదు, చక్కగా వేగిపోయి ఉప్పు కారం బాగా పట్టేది గుడ్డుకి. అలాగే అంతకంటే నూనె లేకపోతే చప్పగా ఉంటాయమ్మ గుడ్ల బాగా. అందుకే ముందు నూనెలో వేస్తే ఏ గుడ్డు అయినా కానీ నేను చాలా బాగుంది అమ్మ. చూసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ, కెమెరా ఉంటే పెట్టండి అమ్మ. Thank you.